వందనాలండి. హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ శుభములు. ఈరోజు మరొకసారి దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప తరుణాన్ని వ్యర్థం చేసుకోకుండా చక్కటి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. అవును తండ్రి, మీరు మాకు అనుదినము ఇస్తున్న తండ్రి మమ్మల్ని ఓదార్చే మాటలు, మీ వాక్యము ఉన్నదున్నట్లుగా నేర్చుకొని మేము ఆదరణ పొందేదానికి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు కూడా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు Failure is not final అంటే అపజయం అంటే ఇంకా అంతం కాదు, అంతం కాదు, ఇది ఆరంభం అనే మాట మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు. అవును, యేసులో ఉన్న వాళ్ళకి ఏది కూడా అపజయం ఉండదు, క్రీస్తులోనే విజయం ఉంటుంది. మరి గత సంవత్సరంలో మీరు ఎన్నో అపజయాలు ఎదుర్కొని ఉంటారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు చదవండి. మీరు శ్రమలు పొందినప్పుడు సంతోషించండి అంటాడు పేతురు, సారీ యాకోబు. ఎందుకంటే శ్రమల్లో మనము ఇంకా అనునాంగులవుతాము, పరిపూర్ణులమవుతాము అని చెప్తాడు. పేతురు కూడా శ్రమల గురించి అనేక విషయాలు రాశాడు మొదటి పేతురులో. మరి ఇవన్నీ మనం చదువుతున్నప్పుడు ఏమనిపిస్తుంది? మనము అపజయం పాలైనందుకు భయపడిన అవసరం లేదు. దేవుని సన్నిధికి వెళ్ళి మనం చేసిన తప్పులను ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో ఆయన సన్నిధిలో నిలబడితే ఆయన తప్పనిసరిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, తిరిగి తన బిడ్డలుగా చేసుకొని ముందుకు తీసుకెళ్తాడు. మీ ముందు నేనున్నాను. నాకు చిన్నప్పుడు దేవుడి గురించి బాగా తెలుసు, మా అమ్మ దగ్గర నుంచి మంచి ఫౌండేషన్ పడింది. కానీ మరీ చిన్నతనంలోనే నేను దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు దేవునికి చాలా దూరం అయిపోయాను. తర్వాత వివాహ సందర్భంగా ఒక హిందూ కుటుంబంలోనికి వెళ్ళాను కాబట్టి ఇంకా కంప్లీట్గా దేవునికి దూరం అయ్యాను. అటువంటి తప్పిపోయిన నన్ను దేవుడు తిరిగి తన దొడ్డిలోకి తీసుకొచ్చాడు అంటే అది విజయం కాదా? మీరే ఆలోచించండి. మనం ఎన్నో కష్టాలు పడుతుంటాం, ఎన్నో అపజయాల పాలవుతుంటాం, కానీ తిరిగి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు విజయం సాధిస్తాం. అదే క్రీస్తులో ఉన్న విజయం. అపజయం ఎప్పుడు కూడా మనల్ని నిరుత్సాహపరచకూడదు. అపజయం ఎప్పుడు కూడా మనల్ని డిస్కరేజ్ చేస్తూ ఫ్రస్ట్రేషన్లోకి తీసుకెళ్ళకూడదు. ఈ కాలంలో ఫ్రస్ట్రేషను ఇట్లాంటివన్నీ ఎక్కువగా మాట్లాడుతున్నారు. డిప్రెషన్కు మందులు వాడడము ఇట్లాంటివన్నీ మనకు కాదండి, క్రైస్తవ యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి కాదు. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా విజయం ఉంటుంది, క్రీస్తులో నిరీక్షణ ఉంటుంది, క్రీస్తులో హోప్, ఎన్నెన్నో సంతోషాలు ఉన్నాయి. ప్రభు నందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి అని ప్రభు చెప్పినట్లుగా మనం ఎల్లవేళ దేవుని యందు ఆనందించాలి. అందుకని గత సంవత్సరంలో మీరు ఏమేమి అపజయాలు పాలయ్యారో ఏం మర్చిపోండి. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు. మనము బలహీనులము, అపజయానికి గురగుట సహజము అని ఆయనకు తెలుసు. కాబట్టి మనం పశ్చాత్తాపంతో ఆయన వద్దకు వెళ్తే మనల్ని పునరుద్ధరిస్తాడు అని కీర్తనకారుడు కొన్ని వచనాలు మనం చదువుకుందాము. 103వ కీర్తన 8 నుంచి 14 వరకు నేను చదువుతున్నా. ఇది ఆదరణ ఇచ్చే మాటలు కాబట్టి, మన దేవుడి గొప్పతనం తెలుసుకుంటాం కాబట్టి, అంత గొప్ప దేవుడు మనకు అండగా ఉండగా మనకేంటి భయము అన్న ఆలోచన మనకు రావాలి. 103:8. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు కల వారి ఎడల జాలిపడును. మనం నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొంచున్నాడు. ఈ మాటలు చాలామందికి కంటతా వచ్చండి, కానీ తీరా మనకు శ్రమలు వచ్చినప్పుడు అలాంటివి గుర్తు రావట్లేదు. అందుకనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. దయచేసి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన గొప్పతనం మనం తెలుసుకునే కొద్దీ ఇంకా మనకు ధైర్యము, నిశ్చయత, ఆదరణ దొరుకుతాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ మాటలు గుర్తుంచుకోవాలని ప్రభు నామమున మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. ఒక క్రైస్తవుని జీవితము నాశనమైనప్పుడు దేవుడు అద్భుతంగా పగిలిన ముక్కల్ని అతికిచ్చేసి అన్నీ పోగు చేసి అందమైనదిగా తయారు చేస్తాడు. ఆయనకు మాత్రమే అది సాధ్యం. ఎందుకంటే ఆయన సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి. మనం ఫ్యూచర్లో ఏమవుతుందో అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి అకార్డింగ్లీ మనము తన దగ్గరికి వస్తే తప్పనిసరిగా ఆదరిస్తాడండి. ఆయన మన తండ్రి, ఇహలోకపరమైన తండ్రి. మనం సారీ చెప్తే ఎంతో మనల్ని హత్తుకుంటాడు కదా. మరి పరలోకపు తండ్రి ఇంకా గొప్పవాడు కదా. మనం ఇంకా పాపులుగా ఉండగానే మన కోసం ఈ లోకానికి వచ్చి తన ప్రాణం ఇచ్చాడు కదా. తన సొంత కుమారుని ఇవ్వడానికి వెనుదీయని ఆ దేవాది దేవుడు మనకి ఇంకేమైనా ఇవ్వకుండా ఉంటాడా అని రోమా 8లో ఎంత చక్కగా రాయబడి ఉంది. అందుకని దయచేసి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎవ్వరు కూడా failure is not final అనే విషయము మీరు హృదయాలకు హత్తుకునేటట్టు చేసుకోండి. బైబిల్ నుండి కొన్ని ఉదాహరణలు తీసుకొని వారి అపజయాలు వారిని ఎంత ప్రభావితం చేసే వ్యక్తులుగా మారాడో చూసి వారి జీవితం నుండి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. బైబిల్లో వాళ్ళ మెన్షన్ చేయబడిన వ్యక్తులందరూ పర్ఫెక్ట్ కాదండి.
గొప్ప గొప్ప వాళ్ళు కూడా అందరు కూడా తప్పులు చేసి ఉన్నారు. మనం ఒక 5 మందిని చూద్దాం. ముగ్గురేమో పాత నిబంధన వాళ్ళను, ఇద్దరు కొత్త నిబంధన వాళ్ళను చూద్దాం. మనమందరం కూడా మన జీవితాల్లో కూడా ఎన్నో అపజయాలు, ఎన్నో విజయాలు మనం రుచి చూసి ఉన్నాం. మరి అవన్నీ కూడా సాక్ష్యంగా మనం ముందుకు తీసుకురావాలి. మనం మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేళ్ళు మర్చిపోకుండా ఆ రోజు అలాగే చేశాడు కదా, మరి ఈ రోజు కూడా చేస్తాడు అనే ఆలోచన మనకు కలిగి ఉండాలి. దయచేసి మీరు పదే పదే చెప్తున్నా, ఈ కాలంలో డిప్రెషను, ఫ్రస్ట్రేషను ఇట్లాంటి మాటలు ఎక్కువగా వింటున్నాం. అవసరం లేదండి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. క్రీస్తు నందున్న వారికి ఏ భయము ఉండకూడదు. యెహోవా యందు భయభక్తులు కలవాలని ఎంత అద్భుతంగా దేవుడు ఆశీర్వదిస్తాడో బైబిల్ చక్కగా చెప్తుంది. కాబట్టి మీరెవ్వరు కూడా దిగులు పడద్దు. ఒక 3 ఎగ్జాంపుల్స్ ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి చెప్తాను. వీళ్ళందరూ మనకు బాగా తెలిసిన వాళ్ళే కాబట్టి డీప్గా వాళ్ళ చరిత్రలోకి నేను వెళ్ళట్లేదు. కానీ కొన్ని ఇన్సిడెంట్స్ చూపించి మీకు వాళ్ళని గురించి, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వాళ్ళు కూడా తప్పులు చేయగలరు. కానీ అపజయం పాలైనప్పుడు వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా దేవుని సన్నిధికి వెళ్ళి సారీ చెప్పి తిరిగి తమ బలం పొందుకున్నారు, విజయం సాధించుకున్నారు. ఫస్ట్ అబ్రహాం చూద్దాం. అబ్రహాం అందరికీ తెలుసు కదా, విశ్వాసులకు తండ్రి, మరి ఇజ్రాయేళ్లకు పితరుడు, మనకు కూడా నమ్మిన వాళ్ళందరికీ పితరుడే ఆయన. ఆయన సంతానం మనం. మరి ఆ విధమైన అబ్రహాం, అంత గొప్ప పేరు తెచ్చుకున్న అబ్రహాము, దేవుని స్నేహితుడు అని పేరు తెచ్చుకున్నాడు. మరి ఇటువంటి అబ్రహాం కూడా తప్పులు చేసినాడంటే మనకు నమ్మశక్యం కాకుండా ఉంటుంది. కానీ ఆయన కూడా చేశాడండి. ఒకసారి మనము అబ్రహాం గురించి ఆలోచిస్తే, అబ్రహామును దేవుడు పిలిచాడు. 12వ అధ్యాయం, ఆదికాండం 12వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ తర్వాత హెబ్రీ పత్రికలో అతని గురించి రాసిన మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని తర్వాత అతని జీవితంలోకి వెళ్దాం. హెబ్రీ 11:8. అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము ఊరు అనే ప్లేస్లో ఉన్నాడు. అతను విగ్రహారాధికుడు. వాళ్ళ నాన్న విగ్రహాలు చేస్తే ఆయన అమ్ముకునేవాడు అనమాట. మంచి వ్యాపారం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. ఎందుకంటే దేవుడి ప్రణాళికలో విమోచనార్థము తన కుమారుని పంపించాలనుకున్నప్పుడు ఒక ప్రత్యేకమైన కుటుంబాన్ని ఏర్పరచుకొని ఆ కుటుంబం నుంచి అందరూ కూడా పొల్యూట్ అవ్వకుండా దేవుని బిడ్డలుగా పైకి రావాలి అని ఆయన ఉద్దేశం. వాళ్ళ ద్వారా సమస్త ప్రపంచము ఆశీర్వదించబడాలి అని ఆయన ప్రణాళిక. దానికోసమని అబ్రహాంని ఎన్నుకున్నాడు. అబ్రహాంని ఎందుకు ఎన్నుకున్నాడు? దైవభక్తి కలవాళ్ళు లేరా అని అనుకోవద్దండి. అబ్రహాం కూడా ఆదాం సంతానమే కదా. అబ్రహాం కూడా దేవుని ప్రణాళికలు మనం అర్థం చేసుకోలేం, దేవుని సార్వభౌమత్వం మనం అర్థం చేసుకోలేం. కాబట్టి అటువంటి అనవసరమైన ఆలోచనలకు పోకుండా అబ్రహాంను దేవుడు పిలిచాడు. వెంటనే అతను విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయ్యున్న ప్రదేశానికి బయలుదేరలను. ఆదికాండము 12వ అధ్యాయంలో చూస్తే మనకి అర్థమవుతుంది. ఆయనను పిలవడము, ఆయన ఎదురు మాట్లాడకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావని అడగకుండా వెంటనే బయలుదేరి వచ్చాడు. తర్వాత ఆయన జీవితంలో అనేక సంఘటనలు జరిగినాయి. అబ్రహామును విశ్వాసులకు తండ్రి అని పిలిచారు. అయితే అతను కూడా అంత గొప్ప భక్తిపరుడు కూడా, అంత గొప్ప విశ్వాసి కూడా 2-3 తప్పులు చేశాడు. 2 సార్లు అబద్ధాలు చెప్పాడు. ఒకసారి భార్య మాటను విన్నాడు, దేవుడి మాట కంటే భార్య మాటకు విలువిచ్చాడు. ఇట్లాంటి చిన్న తప్పులు చేశాడు. మరి అయినా కూడా అతని విశ్వాసము, అతని నీతి, దాన్ని బట్టి దేవుడు అతన్ని గొప్పగా ఆశీర్వదించాడు. ఇక్కడ ఫస్ట్ ఫెయిల్యూరు 12వ అధ్యాయంలో కనపడుతుంది. 12వ అధ్యాయంలో దేవుడు పిలిచిన తర్వాత అతను మారు మాట్లాడకుండా వచ్చేసాడు. ఫస్ట్ రాగానే బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టి బేతేలు మధ్యలో అక్కడ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. 12వ అధ్యాయంలో 10వ వచనం నుంచి మనం చూస్తే, దేశంలో కరువు వచ్చినప్పుడు దేవా నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడగల దేవుణ్ణి. పక్కనే ఐగుప్తు ప్రాంతం కనపడతా ఉంది, అక్కడ సమృద్ధి కనపడుతుంటే ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అయితే అక్కడ పోయేటప్పుడు అబ్రహాము శారాతో చెప్పిన మాట ఏంటంటే, నువ్వు చాలా అందగత్తెవు, నువ్వు నిన్ను తీసుకెళ్ళాలా అని ఐగుప్తీయులు ప్లాన్ చేస్తే నన్ను చంపేస్తారు, అందుకని నువ్వు నా సహోదరు అని చెప్పు అని చెప్పాడు. తర్వాత మనకు ఆ స్టోరీ అంతా మీరు చదవండి, తెలుస్తుంది. 12వ అధ్యాయము ఫరో తీసుకెళ్తాడు 13వ అధ్యాయంలో. 12వ అధ్యాయంలోనే అక్కడ ఫరో తీసుకెళ్ళినప్పుడు ఫరోకు దేవుడు చెప్పడము, తర్వాత ఆయన వాళ్ళ భార్యను మళ్ళీ తిరిగి పంపించేసి నువ్వు అట్లా అబద్ధం చెప్పినావు అని చెప్పి అతన్ని శిక్షించకుండా అతనికి చాలా పశువులు, దాసీలు అందరినిచ్చి పంపించేస్తాడు. అది ఫస్ట్ సంఘటన. తర్వాత అది దానివల్ల అది ఎందుకు జరిగిందో మనకు తెలియదు, కానీ దేవుడు అది ఓకే చేశాడు. అనుమతిస్తేనే దేవుడు మన జీవితాల్లో జరుగుతాయి. మళ్ళీ 16వ అధ్యాయంలో ఇక్కడ ఈ 16వ అధ్యాయంలో మనం చూస్తే దేవుడు వాళ్ళని పిలిచినప్పుడు అబ్రహాంకు 75 సంవత్సరాలు, శారాకు 65 సంవత్సరాలు. మరి ఆ వయసులో వాళ్ళకి పిల్లలు పుట్టడము అసాధ్యం ఇహలోకపరంగా చూస్తే. కానీ దేవుడు అతనికి ఏం వాగ్దానం చేశాడంటే, నీ సంతానం గొప్ప జనాంగంగా అవుతుంది, ఇసుక రేణువుల కంటే ఎక్కువ, ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువ అని చెప్పాడు. అయితే పిల్లలు లేరు కదా, అట్లా అని వాళ్ళు అపనమ్మకం పెట్టుకోలేదు. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత శారాకు అంటే అవుతుందా లేదా, మనకు పిల్లలు పుడతారా లేదా అని ఆలోచన వచ్చి ఏం చేసింది, తన దాసి, అప్పుడు ఐగుప్తు దేశంలో దాసీలను, పశువులను, సంపదలను ఇచ్చిన ఫరో, ఆ గుంపులో హాగర్ కూడా ఉంది దాసీలలో. ఆ దాసిని తన పర్సనల్ మెయిడ్గా పెట్టుకుంది. ఆ కాలంలో ఒక ఆచారం ఏమంటే, పిల్లలు లేని వాళ్ళు ధనవంతులైతే వాళ్ళు వాళ్ళ దాసీల ద్వారా భర్తతో పిల్లల్ని పుట్టించుకొని వాళ్ళని తమ సొంత పిల్లలుగానే పెంచేవాళ్ళు అనమాట. అది వాళ్ళ అలవాటు, ఆ కల్చర్లో అది ఓకే అనమాట. మరి శారా హాగర్ను పంపించింది భర్త దగ్గరికి. ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు, అతను ఇష్మాయేల్. వీళ్ళు చేసిన తప్పేమంటే, దేవుడు వాగ్దాన పుత్రుడిని ఇస్తాడు, మీ గర్భం నుంచే పిల్లల్ని ఇస్తాడు అని చెప్పినా కూడా వాళ్ళు నమ్మకుండా అబ్రహాం అన్నా ఆపిండొచ్చు కదా, కానీ శారా మాటలు విని హాగర్ దగ్గరికి వెళ్ళి కొడుకును పుట్టించుకున్నాడు. అయితే ఆ ఇష్మాయేలు వల్ల ఇష్మాయేలీలు తర్వాత శారాకు పుట్టిన ఇస్సాకుకు పుట్టిన సంతానం ఇజ్రాయేలీలు. ఇష్మాయేలీలు ఇజ్రాయేలీలు ఎప్పుడు తరతరములకు శత్రువులుగా ఉండిపోయారు, ఆమె చేసిన పనికి, వాళ్ళు చేసిన తప్పుకు. అది అపజయమే కదా వాళ్ళ జీవితంలో. కానీ దేవుడు క్షమించాడు, క్షమించి వాళ్ళని గొప్పగా ఆశీర్వదించాడు. అద్భుతంగా అబ్రహాము అందరికీ తండ్రి అని, శారా అందరికీ తల్లిగా ఆయన ఏర్పాటు చేశాడు. ఇటువంటి ఆశ్చర్యకార్యాలు బైబిల్లో చాలా ఉన్నాయి. ఇంకొక 2-3 చూసుకుందాం. తర్వాత నిరుత్సాహపడకూడదు అని మనం చూసుకోవాలి. తర్వాత క్యారెక్టరు మనం చూస్తే ఏలియా. ఏలియా అనగానే ప్రవక్తల్లో గొప్పవాడు కదా, చాలా గొప్పవాడు, చాలా అద్భుతాలు చేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది ఏమంటే మొదటి రాజులు గ్రంథంలో అక్కడ 18వ అధ్యాయంలో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అంత ధైర్యమా, దేవుని యందు భయభక్తులు కల వాళ్ళకు బహు ధైర్యం వస్తుంది అని వాక్యం చెప్తుంది. ఏలియా దేవుడి ప్రవక్త. అతను ఏం చేశాడు? ఆ కాలంలో యెజెబెలు అని రాణి ఉండేది. ఆమె తన దేశం నుంచి బయలు ప్రవక్తలందరినీ తీసుకొచ్చి ఇజ్రాయెల్ దేశాన్ని పొల్యూట్ చేస్తుంది. అటువంటప్పుడు విగ్రహారాధన చాలా ఎక్కువైపోయింది. బయలుదేవతలకి బలులు అర్పించడం అదంతా చాలా ఎక్కువైపోయి దేవుడు ఏలియాను పంపించాడు. ఏలియా ఏం చేశాడంటే ధైర్యంగా అక్కడ నిలబడి, కర్మేల్ పర్వతం దగ్గర నిలబడి, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అండి ఇది. చాప్టరు 18 చదవండి, మొదటి రాజులు 18. దాంట్లో కర్మేల్ పర్వతంకి మీదకి వెళ్ళి ఏలియా ప్రవక్త అనౌన్స్ చేస్తాడు, బయలు గొప్పవాడా, మా దేవుడు గొప్పవాడా, మీకు మనం రుజువు చేసుకుందాం రండి అని చెప్పి చాలామంది వాళ్ళందరినీ దగ్గరికి రమ్మని చెప్తాడనమాట. అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చెప్తాడంటే, మనము 450 మంది ఉన్నారంట వాళ్ళు ప్రవక్తలు, బయలుదేవతను కొలిచేవాళ్ళు. 450 మంది రండి, మీరు అందరు చేరి దేవుడికి బలులు అర్పించండి మీ దేవుడికి. అప్పుడు మీ దేవుడు ఆ బలులు తీసుకునే దానికి తీసుకుంటాడో లేదో వాళ్ళకి తెలియదు కదా, అగ్ని వచ్చి కాల్చేసి తీసుకెళ్ళినట్టుగా చేయాల. మీ దేవుడు చేస్తాడా మా దేవుడు చేస్తాడా చూద్దాం అని చెప్పి ఛాలెంజ్ చేస్తాడనమాట. అటువంటి గొప్ప ఛాలెంజ్ చేయడం చాలా కష్టం, చాలా ధైర్యం ఉండాలి. కానీ చేశాడు. చేస్తే ఆ 450 మంది బలిపీఠం కట్టి అంత చేసి పశువును వధించి ప్రార్థనలు చేస్తున్నారు, డాన్సులు వేస్తున్నారు, రా దిగిరా అని వాళ్ళ దేవుణ్ణి మొక్కుకుంటున్నారు. ఏమీ జరగలే. కానీ ఏలియా ప్రవక్త ఒక బలిపీఠం కట్టి ప్రార్థన చేసుకొని బలి అర్పించి పశువును వధ చేసి అప్పుడు వాళ్ళకి చెప్తాడు, ఛాలెంజ్ కదా, మీరు నీళ్ళన్నీ పోయండి, తీసుకొచ్చి పోసేయండి దాని మీద, అప్పుడు కూడా నా దేవుడు అగ్ని పంపించి దహించేస్తాడని చెప్తే వాళ్ళు మొత్తం నీళ్లు పోసి అంతా నాశనం చేయాలని చూశారు. కానీ దేవుడు ఏలియా ప్రవక్త ప్రార్థన విని అగ్ని పంపించి దహించి వేస్తాడు. అప్పుడు ఏలియా ధైర్యంతో ఆ 450 మందిని చంపేస్తాడు. అది విన్న యెజెబెల్కు చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి 19వ అధ్యాయం చదవండి. నేను చంపేస్తాను అతన్ని. యెజెబెల్ ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపింది. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణంను వారి ప్రాణంతో ఒకని ప్రాణం వల్లే చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయనుగాక అని చెప్పి చెప్పంపించింది. చెప్తానే ఏలియా ప్రవక్త అంత ధైర్యంగా అంతమందిని చంపేశాడు, అంతగా దేవుడి శక్తిని ఆశ్రయించాడు కదా. అయితే ఏమైంది? భయపడ్డాడు. అది అపజయం కదా. భయపడ్డాడు. భయపడి నన్ను చంపేసే దేవుడా అని అడిగినప్పుడు దేవుడు అతన్ని దూర ప్రాంతాలకు తీసుకెళ్తాడు, అక్కడి నుంచి లేకుండా. అది కూడా ఇవన్నీ చదవండి, ఇంత టైం లేదు మనకు. కానీ యెజెబెల్ గ్రామానికి, యెజెబెల్ ఉండే ప్రాంతానికి తీసుకెళ్తాడు. అంటే అక్కడైతే వెతకర్లే అతని కోసం అని చెప్పి. మరి దేవుడి ప్రణాళికలు అలాగ ఉంటాయి. ఆ విధంగా ఏలియా ప్రవక్త భయపడ్డాడు. అయితే అతని ద్వారా ఎన్ని అద్భుతాలు జరిగాయి. తర్వాత ఎలీషా ప్రవక్తకు రెండంతల ఆత్మని అనుగ్రహిస్తాడు. ఏలియా శిష్యుడు అతను. నాకు రెండంతల ఆత్మలు కావాలి, నీ ఆత్మ రెండంతలు కావాలి అని అడిగినప్పుడు ఆ విధంగానే దయచేసి ఏలియా ప్రవక్త చేసినంత డబుల్ పనులు ఎలీషా చేస్తాడు. ఆ విధంగా అతన్ని ఆశీర్వదించాడు. తర్వాత ఇంకొక క్యారెక్టరు దావీదు. దావీదుని గురించి తెలియని వాళ్ళు లేరు కదా. దావీదు వంశం నుంచి యేసుప్రభు వచ్చాడు. మరి అటువంటి దావీదు చిన్నప్పటి నుంచి గొర్రెల కాపరిగా ఉన్నప్పుడే దేవుడు అతన్ని ఎన్నుకొని అభిషేకించినా కూడా తర్వాత చాలా అద్భుతంగా కాపాడుతూ వచ్చినాడు. సౌలు అతని మీద విషపు చూపు చూపించడము, అసూయతో అతన్ని చంపాలనుకోవడము, ఇవన్నీ జరిగినాయి, గొప్ప గొప్ప జరిగినాయి. కానీ ఎప్పుడైతే అతను ఇంకా గొలియాతుని చంపడం చాలా పెద్ద అద్భుతం కదా. ఒక రాక్షసుని లాంటి వాడిని ఒక చిన్న అబ్బాయి, ఒక 15-16 year old youth, అతను రాళ్లతో బడిసెతో రాయి తిప్పి అతన్ని చంపేశాడు. అది పెద్దగా అందరికి తెలిసిన కథనే అది. మరి అది జరిగిన తర్వాత ఎంత ధైర్యంగా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి, ఎంత భయభక్తులతో ఉండాలి. ఈ సౌలు చంపాలని ప్రయత్నించినప్పుడంతా ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఆ తర్వాత ఎప్పుడైతే రాజుగా స్థిరపడ్డాడో ఆ తర్వాత ఒక తప్పు చేస్తున్నాడు. 2 సమూయేలు 11వ అధ్యాయంలో, 2 సమూయేలు 7వ అధ్యాయంలో గొప్ప వాగ్దానం చేశాడు దేవుడు. నీ సంతతి నుంచే నిరంతరం ఏలే రాజు వస్తాడు అంటే యేసు ప్రభువుని గురించిన వాగ్దానం కూడా ఇచ్చాడు. మీ కుటుంబాలందరినీ కూడా ఆశీర్వదిస్తానని కూడా చెప్పాడు. మరి అటువంటి దావీదు కూడా తప్పు చేశాడు.
రెండో సమూయేలు 11వ అధ్యాయం చూస్తే బెత్షెబా అనే ఆమెతో ఆమె స్నానం చేస్తుంటే చూశాడు. అందరూ యుద్ధాలకు పోవాల్సిన సమయంలో వసంతకాలంలో రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయాన దావీదు పోలేదు. సేనాధిపతిని పంపించాడు, సైన్యంలో పంపించాడు. తను అక్కడ వాళ్ళ మిద్దె పైన విహారం చేస్తున్నాడు. అది విహారం చేసే సమయం కాదు, యుద్ధ సమయం. అయినా కూడా రిలాక్స్ అవుతున్నాడు. అటువంటప్పుడు ఆమె స్నానం చేస్తుంటే చూశాడు. చూసిన తర్వాత పక్కకు వచ్చేయచ్చు కదా, కానీ అదే పనిగా చూసి ఆమెను మోహించి ఆమెను పాడు చేసి, అంతేకాకుండా ఆమె భర్తను చంపిస్తాడు. ఇది చాలా పెద్ద పాపం, దేవుడికి అంగీకారం కాదు. అటువంటప్పుడు దేవుడు ఒక ప్రవక్తను పంపించి నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పినప్పుడు ఎవరు చూడలేదులే అనుకున్నాడు. తర్వాత ఆమెను పెళ్లి చేసుకున్నాడు కదా, ఇంకెవరు ఏమన్నారులే అనుకున్నాడు. కానీ ఊరియాని చంపేశాడు. దాన్ని బట్టి దేవుడు చాలా కోపంతో ఉన్నప్పుడు వెంటనే రియలైజ్ అయ్యాడు తన తప్పు. రియలైజ్ అయ్యి ఏం చేశాడు? పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి వచ్చి చాలా బాగా ప్రార్థన చేస్తాడు. దావీదు చేసిన ప్రార్థనలు అద్భుతంగా ఉంటాయి. కీర్తన 32 3-6 చదవండి. తర్వాత 51వ అధ్యాయం అయితే 51వ కీర్తన అంటే అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అది మాదిరి ప్రార్థన అనుకోవచ్చు. అందరం తప్పులు చేస్తాం, కానీ ఇక్కడ ఏమంటున్నాడు? నా పాపాలు క్షమించు, నన్ను హిస్సోపుతో కడుగు, నా దోషం పోనట్లు కడుగు, నా పాపం పోనట్లు నన్ను పవిత్రపరచు అని చెప్తూ, నా దోషములన్నింటినీ తుడిచివేయము, నా యందు శుద్ధ హృదయం కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము అని, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు అని చెప్పి చాలా మంచి ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు ఆ పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, క్షమాపణ అడిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా క్షమిస్తాడు. మళ్ళీ అద్భుతమైన రాజుగా అతన్ని ఆశీర్వదించాడు. అతని సంతానం నుంచి యేసు ప్రభుని ఈ లోకానికి తీసుకొచ్చాడు, విమోచకుణ్ణి ఈ లోకంలో తీసుకొచ్చాడు అనమాట. మరి ఆ విధంగా దేవుడు అద్భుతంగా వాడుకున్నాడు. ఇక న్యూ టెస్ట్మెంట్లో రెండు ఉదాహరణలు మనం చూద్దాం. పేతురు గురించి మనకు అందరికీ తెలుసు. దేవుడికి అంతరంగ శిష్యుడు, చాలా ఇష్టమైన వాడు. పేతురు మత్తయి 16లో చూస్తే, నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు, ప్రవక్త అని అట్లా చెప్పినప్పుడు పేతురు మాత్రమే చెప్తాడు, నువ్వు దేవుని కుమారుడవు అని.
అంటే అప్పుడు ఈ సత్యం పైనే సంఘం కడతాను, ఆ సంఘానికి నువ్వు మూల స్తంభం అవుతావు అన్నట్టుగా యేసు ప్రభు చెప్పాడు. పేతురు సంఘానికి పెద్ద. మరి అటువంటి వాడు కూడా తప్పు చేశాడు. ఏం తప్పు చేశాడంటే అందరికి గుర్తొస్తుంది కదా, ముమ్మారు నాకు తెలియదని బొంకాడు. యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని ముమ్మారు బొంకాడు, అబద్ధాలు చెప్పాడు. మరి ఆ సంఘటన ఒకసారి మార్కు 14లో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. 27 నుంచి 31 వరకు చదవండి. అక్కడ ఏముందంటే, అక్కడ యేసు ప్రభువుని అరెస్ట్ చేసి ప్రధాన యాజకుడి ఇంటికి తీసుకెళ్ళినప్పుడు అక్కడే బయట చలిమంట కాచుకుంటూ ఉన్న వాళ్ళ దగ్గర కూర్చుంటాడు. భయపడి అందరు పారిపోతారు కదా. అయితే పేతురు మాత్రం వెనకాల ఫాలో అయ్యి అక్కడ కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు ప్రధాన యాజకుడి దాసి వచ్చి ఒక అమ్మాయి, నువ్వు యేసుప్రభు పక్కనే ఉండేవానివి కదా, వాళ్ళ శిష్యుల్లో ఒకడివి కదా అంటే, లే లే, లే నాకు తెలియదు అంటాడు. ఆ తర్వాత అవునులే నువ్వు అతన్ని మనిషివే అని మళ్ళీ ఇంకోసారి అంటది. అంటే లేదు కాదు అని చెప్పి ఇంకా దూరం వెళ్ళి కూర్చుంటాడు. అక్కడికి వెళ్ళే అక్కడ మనుషులు కూడా నువ్వు గల్లేడువు కదా, నువ్వు అతనితో ఉండేవాడివి కదా అనేటప్పటికీ అప్పటికే కోడి ఒకసారి కూసింది, మళ్ళీ రెండోసారి కూసింది. అంతకుముందు యేసు ప్రభు మేడగదిలో మాట్లాడుతున్నప్పుడు మీరందరూ కాపర్ని కొట్టినప్పుడు మీరందరూ చెదిరిపోతారు, మళ్ళీ నేను సిలువకి వెళ్తున్నానని చెప్పినప్పుడు ఎవరు పారిపోయినా నేను మాత్రం పోను, నేను ఎప్పుడు నిన్ను హత్తుకుని ఉంటాను దేవుడా అని ప్రభువా అని చెప్పి పేతురు చెప్తాడు. అయినా కూడా భయపడి పారిపోయాడు. భయపడి పారిపోతే దేవుడు అతన్ని ఆ మాట ఉంది చూడండి, ఒక మాట, మార్కు 14:71. అందుకతడు మీరు చెప్పుచున్న మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుటకును ఒట్టు పెట్టుటకును మొదలుపెట్టెను. వెంటనే రెండో మారు కోడి కూసాను కనుక కోడి రెండు మార్లు కూయక మునుపు నువ్వు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పేదవని యేసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని తలపోయిచు ఏడ్చెను. ఇదండి పశ్చాత్తాపం. అతను చేసింది తప్పే, కానీ వెంటనే రియలైజ్ అయ్యి పశ్చాత్తాప హృదయంతో దేవుణ్ణి వేడుకున్నాడు. దేవుడు ఎంత కరుణామయుడంటే వెంటనే అతన్ని క్షమించాడు. క్షమించడమే కాకుండా పునరుద్ధానుడు అయిన తర్వాత దేవుడు అతన్ని స్పెషల్ పనులకు పెట్టుకున్నాడు. యోహాను 21లో మనం చూస్తే అదంతా కూడా మీరు చదవండి దయచేసి. యోహాను 21:15 నుంచి 17 వరకు అక్కడంతా చూస్తే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని ముమ్మారు అడగడము, ముమ్మారు బొంకాడు కదా, అబద్ధాలు చెప్పాడు కదా, అందుకని ముమ్మారు దేవుడు అడుగుతున్నాడు. అంటే ఆదరణ ఇస్తున్నాడు. నువ్వు నా బిడ్డవే, నా వాడివే, నీకు బాధ్యత అప్పచెప్తున్నాను, నా గొర్రెలు మేపు అట్లా అని చెప్పి యేసు ప్రభు అతన్ని తిరిగి రీఇన్స్టేట్ చేస్తాడు. అది రెస్టరేషన్. ఎవరైనా సరే తప్పు చేయకుండా ఉండరు, కానీ తప్పు చేసిన తర్వాత తిరిగి అతన్ని చేర్చుకుంటాడు. చివరిగా మార్కు అనే సువార్థికుడు ఉన్నాడు కదా, అతడు ఎలాగా దేవుని దగ్గరకు వచ్చాడు అంటే, వాళ్ళ అమ్మ అపొస్తలుల కార్యం 11వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. 11 నుంచి 12 నుంచి అతని గురించిన విషయాలు మనకు అర్థమవుతాయి. మార్కు తల్లి మరియ, ఆమెకు యెరూషలేంలో ఒక ఇల్లు ఉంటుంది. రోదే అనే సర్వెంట్ గర్ల్ కూడా మనం చూస్తాం. పేతురు చెరసాల నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వస్తాడు. అక్కడ అతని పేరు మెన్షన్ చేయబడింది. ఆ తర్వాత పౌలు బర్నబా సువార్త ప్రయాణానికి వెళ్తూ ఉన్నప్పుడు బర్నబాకు బంధువు మార్కు, వాళ్ళ అక్క కొడుకు, కజిన్ కొడుకు అని చెప్తారు. మనకు ఆ డీటెయిల్స్ బైబిల్ చెప్పదు, కానీ దగ్గర బంధువు. మరి అతనితో పాటు తీసుకెళ్తారు. తీసుకెళ్తే అప్పుడు చిన్నోడు మార్కు, తను ఆ ప్రయాణాలు చేయలేక వెనక్కి వచ్చేస్తాడు. సెకండ్ ప్రయాణంలో మళ్ళీ తీసుకెళ్దాం అనుకున్నప్పుడు పౌలు ఖచ్చితంగా నేను తీసుకెళ్ళను, మధ్యలో వచ్చేసాడు వాడు, వద్దు నాకు అని చెప్పి, ఎంత దూరం పోయారంటే వాళ్ళిద్దరు కొట్లాడుకొని బర్నబా పౌలు ఇద్దరు చెరొక దారిలో వెళ్ళిపోతారనమాట. బర్నబా మార్కు తీసుకెళ్ళి చక్కగా దాన్ని ట్రైన్ చేశాడు. ఎంత బాగా ట్రైన్ చేశాడంటే రెండో తిమోతికి వచ్చేసరికి మనకి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుస్తాయి. ఫిలెమోను 21:24లో, కొలస్సీ 4:10లో మార్కు పౌలుతోనే ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. అంటే అప్పటికి మారిపోయాడు. రెండో తిమోతి 4:11లో మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారం నిమిత్తం నాకు ప్రయోజనకరమైన వాడు అని పౌలు స్వయంగా చెప్తున్నాడు. ఈ విధంగా మార్కును కూడా దేవుడు మార్చాడు. అందుకనే అపజయం ఎప్పుడు కూడా final కాదు అనేది మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. చిన్న ప్రార్థన. దయామయుడా, స్తోత్రం ప్రభా, ఈరోజు మాకు చెప్పిన విషయాలన్నీ మా మనసులో హత్తుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.